ఇప్పుడు తండేల్ సినిమాల్లోనే ఎలా చూపించారని తీరునా సినిమాల్లోనే అన్న సినిమా చూడలేదా నువ్వు?
మన యోసులు చూడలేదు.
నేనే చూడలేదు చెప్తున్నారు. తుఫాన్కేమో వీళ్ళు దొరికిపోయినట్టు పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి ఆ యాట్ చేసి వ్యాట్ చేసినప్పుడు తుఫాన్కి వెళ్ళి బోట్ అలా తేలుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయి సడన్గా రాత్రి నేవీ షిప్, పాకిస్తాన్ నేవీ షిప్ వచ్చేసి వీళ్ళు పట్టేసుకున్నట్టు, వీళ్ళు సడన్గా వచ్చింది షిప్ అనుకొని వీళ్ళు షాక్ అయిపోయినట్టు చూపించాలంట.
తుఫాన్ తుఫాన్ కట్టాడట. వీళ్ళు పట్టి
కానీ రియల్ జరిగింది ఏంటి, వీళ్ళకి కక్కుర్తు, మనకి ఎక్కడ కక్కుర్తినేది
చేప వీళ్ళు చెప్పలే. ఇప్పుడు ఏటకెళ్ళాలి అలాగా చేప కొక్కరి పడి అక్కడ
బార్డర్లో, పాకిస్తాన్ బార్డర్లో యాట్ చేయడమే.
అడే రామారావు అన్నాడు చెప్పాడు కొరలి.
పాకిస్తాన్ బార్డర్లో రామారావు తండేల్ పేరు, ఎరావాళ్ళ తండేల్ పేరు డ్రై తండేల్ డ్రైవర్ అంటారు, తండేల్ పేరేమో రామారావు.
రామారావు రామారావు రామారావు
రామారావు దేమరు ఏ ఊరనా? కొయ్యం, దీమచ్చిలేసం కొయ్యమ్మ, కొయ్యమ్మ అంటారు అంతరేమో. అయితే కక్కుర్తి కదా, పాములేటే మనకు పాములేట చేసేవాళ్ళు, తెల్ల పాములేటలు, తెల్ల పాములేటలు చేసేవాళ్ళు.
పాములే తెల్ల తెల్ల పాములే
చేసి నేవీ షిప్ దొరికిపోయాలి. కాకపోతే ఐదు మైలు మనకాస ఉండాలన్నా ఏమన్నా అటే ఉన్నారా?
లేదు, అటుకే
ఐదు మైలు బోర్డర్ దాటి వెళ్ళిపోయారు.
గోడ దాటి
ఐదు మైలు బోర్డర్ దాటి వెళ్ళిపోయారమ్మా.
ఎనిమిది మైళ్ళు
ఎనిమిది మైళ్ళు అటు వెళ్ళిపోయాలి.
బోర్డర్ క్యాప్ చేసేది
పాకిస్తాన్లోకి వెళ్ళిపోయారు.
ఎనిమిది మైళ్ళు అటు వెళ్ళిపోతే ఇంకా పాకిస్తాన్ వాడు ముద్దెట్టుకుంటాడు ఏంటి ఏమా?
పాకిస్తాన్లో
అమ్మరా అక్కడి నుంచి పాకిస్తాన్ నాలుగు వందల మైళ్ళు
నా ఎట్టుకుని ఉండిపోతున్నా నిప్పి ఏడు తెప్ప
బోర్డర్ దాటి.
అవును, ఇది ఇది చివర, ఇది చివర కొరలి మన ఇండియా ఇండియాకి చివర ఇది
కాకపోతే మన చివర, మన ఇండియాకి ఇది చివర, మన ఇండియాకి చివర ఇది.
ఏది
ఇప్పుడు ఇది ఉన్నది అక్కడి నుంచి నాలుగు వందల మైళ్ళు వెళ్ళాలి, జట్టీకి వెళ్ళాలి, పాకిస్తాన్ పోర్టుకి వెళ్ళాలి.
బార్డర్ పాకిస్తాన్.
అక్కడి నుండి అక్కడికి. అవును, ఏదైనా వాళ్ళు బార్డర్ క్రాస్ చేసి ఎనిమిది మైళ్ళు అటు వెళ్ళిపోయాలి. అటు
మన వాళ్ళు ఎలా కొంటారు కాపలు, వాళ్ళు ఎలా కాపలు అనమాట బార్డర్
మన చిప్పి అక్కడే ఉంటారు.
బార్డర్ దగ్గర వాళ్ళు మాటలు వస్తాయని పాకిస్తాన్ వాళ్ళు మాటలు
మీరు
బోట్లు కొత్త
మరి నాకు వెళ్ళిపోయాలా తెలిసే వెళ్ళిపోయాలమ్మా.
అమ్మ నేవీ నేవీ ఉన్నది. ఆ నేవీ ఒట్టుకోకంట మామూలుగా అయితే తెప్పలో ఆలి మన వత్తాలు కదా ఓట్లు మన అలాంటి అనలు మనలు. మేము జొక్కిత్తిన ఏటకెళ్ళాం కదా ఒకసారి, మాందాతో మాందాతో వెళ్ళిపోయాం.
వాళ్ళు ఇటు దర్యాలు అయితే వచ్చేతలేమా.
ఆలి మనము తెప్పలో తెప్పలో ఇటు అనలా ఈ నేవీ వాళ్ళే మనల్ని ఒట్టుకుని పాలం.
మన వీళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళ వీళ్ళు మన
వాళ్ళు మన ఒట్టుకు మామూలు మా
మన ఫిషర్మ్యాన్స్ అయితే అనరు, నేవీ షిప్లు అయితేనే.
ఇటు అనలా.
కాకపోతే మూడు బోట్లు దొరికిపోయామా, ఇరవై ఒక్క మంది దొరికిపోయాలంట. ఇరవై ఒక్క మూడు బోట్లు దొరికిపోయారు. మేము అక్కడ ఉన్నాం, మనం అక్కడ ఉన్నాం మేము ఉన్నాము.
అవును
న్యూస్ వచ్చింది ఓవరు, సాయంకాలం వచ్చింది. బోట్లన్నీ తాలూకేసి ఆలోచించుకుంటున్నాము. నాన్న ఎటు బోట్లన్నీ తాలూకు ఆలోచించుకొని ఇటునా దొరికిపోయాలంట.
అమ్మ అందరూ మాతోనే వచ్చారు.
దొరికి
ఆ ఏడతో నంబర్ ఊరు వెళ్ళిపోతారు. అదే నాస్టర్
దొరికిపోయామంట ఎలాగే ఏడు చేస్తా ఇక ప్రతి క్షణం భయపడుకుని ఉండేవాళ్ళు.
డ్రైవర్ ఊరు వెళ్ళాడు. అయిపోతున్నాడేమో మరి
తాడులెట్టోళ్ళు, తాడులెట్టేసి ఏంటి నాకు కింద చూపిస్తున్నా, తాడులెట్టేసి అటు వంకర్రి ఇటు వెళ్ళాట వెళ్తే అమ్మోరు వెళ్ళాట ఈడు ఆ బరిమాందాతో అలాగే ఉండాలి మనం. ఇలా ఉండాలి కదా. అయితే సరదాగా అందరు బెదిరియాలనేసి ఒకరోజు మా ఎలా వంకారి వంకారి ఏడు చేసాడు అనుకున్నావు, ఫుల్ సెల్ పెట్టుకు పారేస్తున్నాడు. ఒకసారి ఊరిలో సౌండ్ చేసి ఊరు పరిగెత్తండ్రు, పెద్ద నవిసిపోతుంది, తెల్ల నవిసిపోతుంది, దూరం నుంచి కనపడుతుంది అని అనుకోను, ఫుల్ వస్తున్నాడు. ఇంకా
తెల్ల దానికల్లా ఆ చిప్ తెల్లగా ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది.
అది ఆల్ కలర్లో
వెంటనే అవి కొంచెం తెల్లగా ఉంటాయి,
తెల్ల ఉన్నదా మరి ఆ చిప్ప? పాకిస్తాన్ జెండా ఉందా? ఆ కలర్లో ఉంటుంది.
అవి ఇప్పుడు వైట్గా ఉంటాయి అన్న,
వాళ్ళ చిప్ప వైట్ ఉండదు.
ఆలు అనగా ఉంటాయి.
సై
మరి నువ్వెప్పుడు చూసావా?
పాకిస్తాన్ చిప్ చూడండి చెప్తా ఇది చెప్పమరి ఆ చిప్ చూడండి పాకిస్తాన్ దొక్కింది విశాఖపట్నం.
ఎప్పుడు చూసావా? పచ్చగా ఉందా? నల్లగా ఉంటుంది.
ఏ పచ్చ ఉంటుందా? ఆకు పచ్చ కలర్ స్టార్ ఉంటుంది.
వాళ్ళ స్టార్ పచ్చిదాన్ని మనకి ఇండియా రంగులు ఎలాగో కొరలియా మన ఇండియా రంగులు ఎలాగో వాళ్ళకి వాళ్ళకి ఉంటుంది.
స్టార్ అంత మన ఇండియా జెండా అది వాళ్ళ వాళ్ళ స్టార్ పాకిస్తాన్.
వాళ్ళకే కదా వాళ్ళ బోట్లకైనా అవి పెట్టుకుంటాం.
ఏదేమైనా సరే
మన ఇండియా రంగులు పెట్టుకుంటాం, అలా రంగులు పెట్టుకుంటారు వాళ్ళ బోట్లకైనా. కాకపోతే వాళ్ళు పెద్ద ఏటలు.
వాళ్ళు వాళ్ళకి బోట్లు ఉంటా ఉంటాయి.
ఏదేమైనా బార్డర్లో మాత్రం చాలా మంది యాడ్ చేసేవాళ్ళు, దొరికిపోయిన వాళ్ళు మాత్రం ఈ మూడు బోట్లేనేమో. ఫస్ట్ ఎలా ఎలా అన్న వచ్చాలో గన్న తిట్టాలంట
ఫస్ట్ పట్టుకున్నాల, పట్టుకొని ఇంజిన్ ప్రాబ్లం వెనకాల వదిలేసాలంట.
ఇటుదియా
ఫస్ట్ వదిలేసాలి మళ్ళీ
ఇల్లు
వదిలేసి మళ్ళీ
ఆ వదిలేసి మళ్ళా వెళ్ళి
అది కాదు డెంకి ఏదో ఇది అయిపోయింది అన్నాలు, పట్ట తక్కువైంది అన్నట్టు.
ఆ బట్ట తెప్పుకొని బోటు తెప్పుకొని గవర్నర్ దొరుకున్నాడు. ఫస్ట్ వదిలేసాలమ్మ పట్టుకొని. వదిలేసిన తర్వాత ఏమంటే మళ్ళీ అప్పుడు దూరం వెళ్ళిన తర్వాత దాని నుంచి కాంటాక్ట్ వచ్చింది వాళ్ళకు. ఆ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఏవి ఎవరికి
లేవు.
పట్టిరండి
పట్టి రాండి అని మోసుకెళ్ళిపోయారు.
ఫస్ట్ ఫస్ట్ బోట్లోను బిర్యానీ ఎట్టాలంట అన్న.
ఉతికేసారు
ఫస్ట్ బోట్ ఎక్కాలా, మా గన్న ఎట్టాలంట మాయా, గన్న ఎట్టేసి బోట్ ఆపండి అన్నారంట, ఆపాలంట.
వీళ్ళు
ఆపేసిన వెంటనే బోట్ ఎక్కాలి.
బోటు ఒక్క మూడు మూడు బోట్లు ఎంట పెట్టలేదు, దాని బోట్లు ఎంట పెట్టారు.
బోట్ ఎక్కేసి బోట్ దొరికింది. ఆహా నీకు దొరికిపోయారా?
మూడు దొరికిపోరు.
అయితే
వీళ్ళు కలుపులు ఇంకోటి రాబదడుకో ముట్టరా ఇచ్చాలంట వచ్చి
పడుకొని ఉండాలంట, ఉట్టు ఉట్టు అని లేపాలంట, లేవే లేకని ఉట్టు ఉట్టు లేపేసి తర్వాత అందరిని వెనక చేతులు ఇలా వెనక పెట్టేసి కూర్చోబెట్టాలంట.
పడుకున్నారా? ఏ ఊరు అనుకున్నారు
కూర్చొని పెట్టేసి తండేలు ఎవడని అడిగాడంట, తండేలు చూపించాలంట. పట్ట పట్ట వాడిచ్చాడంట రెండు రెండు షాంపులు, మూడు బోట్లు కదన్నా
ఉంటారా?
ఏం కొట్టాలనేది తెలియదు.
కొట్టాలంట. ఇంతకుముందు తిప్పలవాసుడు ఒకడు చెప్పాడు అన్న, తిప్పలవాసు కుర్రోడు వీడియో వచ్చింది, నువ్వు చూడండి అయ్యా వీడియో వచ్చింది.
నేను ఆడు దొరికాడు దొరికాడు ఆడు.
తర్వాత డింకి పట్ట తప్పిపోయి బోటు పెద్ద స్పీడ్ వెళ్ళక వెంటనే తగిలించుకున్నప్పుడు కల్లా షిప్ వచ్చేసింది అన్నట్టుగా తెలిసింది.
మామూలుగా దొరికిపోనారు.
వెంటనే వాడికి షిప్ ఎక్కించుకున్నాను అంటే నేవీ షిప్ ఎక్కించుకోను అందరూ కూర్చుని పెట్టేసి, మీకు ఇటు తమ్ముడు నార్మల్గా ఇది ఒక మాకు ఒక పద్ధతి ఇలా ఎక్కించి, కాకపోతే మాకు ఒక రిపోర్ట్ ఇవ్వాలి వాళ్ళకి, మేము మాకు బోర్డు దొరికింది ఇలాగ ఇండియన్కి సంబంధించింది ఏం చేయాలని రిపోర్ట్ పెట్టాము, మిమ్మల్ని ఏమనరులే మేము తెచ్చేస్తారు మిమ్మల్ని మేము వదిలేస్తామనేసి అన్నారంట ఒక అన్న.
హ్మ్.
అంతే వాళ్ళు ఏమంటే తర్వాత రిపోర్ట్ వచ్చింది మళ్ళీ వీళ్ళకి అప్పుడు దాకా బిర్యానీలు పెట్టాలంట, బిర్యానీలు తినాలంట, ఇరవై ఒక మంది బిర్యానీ తినాలి.
హ్మ్.
తర్వాత తమ్ముడు వచ్చింది అదే లెటర్ వచ్చింది అటు నుండి, అటు నుండి లెటర్ వచ్చింది, తమ్ముడు మిమ్మల్ని తెచ్చేయమంటున్నారా సారీ అని చెప్పేసి సారీ చెప్పి ఇంకా రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. నల్ల గుడ్లు వేసి మాస్కులు వేసేసి రూమ్లో జైలు, అందులో కూడా జైలు షిప్లోనే షిప్లో జైలు ఉంది, అందులో పెట్టేసి ఇంక తిన్న కరాచీకి తీసుకెళ్ళాలి పాకిస్తాన్, పాకిస్తాన్ కరాచీ తీసుకెళ్ళి ఆ తర్వాత నేమ్స్ నేమ్స్ అలా అలా
అవును. మాస్క్. అవును. బూట్లు కట్టేసుకున్నారు. ఆధార్ కార్డ్.
అన్ని డీటెయిల్స్, ఫోన్ నెంబరు, ఇంటి ఊరి పేరు, ఎక్కడ ఉంటారు అన్ని డీటెయిల్స్ అనమాట.
అవును.
ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ వచ్చేటప్పుడు చెప్పాలి, మీ అమ్మ పేరు ఏం పేరు, నాన్న పేరు ఏం పేరు, అవన్నీ చెప్తే ఈడిది ఐడెంటిటీ అని గుర్తుపట్టడానికి.
అవునని చెప్పాలి ఆళ్ళు కూడా.
ఈడు మళ్ళీ రాంగ్ చెప్పాడు అనుకో ఈడు ఆడు కాదు అన్నట్టు మళ్ళీ పెడతారు జైల్లో.
తీవ్రవాదులు.
అలాగా వీళ్ళేటంటే లెటర్లు బోల్డ్ రాసేయాలంట ఊర్లో, ఆప్షన్ బోల్డ్ లెటర్ రాసాడంట.
అవును. రాసి చెప్పాడు
అయినా వాళ్ళ ఆవిడ తెలివైంది,
హ్మ్.
అలా అలా ఆవిడ
ఢిల్లీ వరకు వెళ్ళి పోరాడింది.
హుషారైంది.
చాలా కష్టపడింది అనమాట.
చదువుకుందే
ఊర్లో నన్నులంట మాయా, మీ ఆయన వల్లేనే ఇలా దొరికిపోవాలి, మీ ఆయన వల్లే దొరికిపోవాలి అని నన్నులంట.
అవును.
ఆయన వల్ల పట్టుదల వచ్చిందంట ఎలా అయినా సరే.
ఢిల్లీ వరకు వెళ్ళింది.
ఢిల్లీ ఎళ్లారంట. చెప్పారు.
ఢిల్లీ వెళ్ళింది, ఢిల్లీ వరకు లెటర్ పంపించారు బాగా.
ఆ! ఢిల్లీ ఢిల్లీ ఎవరితోని అనుకున్నావు?
ఏ వెళ్ళింది, వెళ్ళింది,
ఈవిడ వెళ్ళారా?
ఢిల్లీ బె బెల్లం చంద్రశేఖర్ ఉన్నారు మన ఎంపీ ఆళ్ళు తీసుకున్నారు.
ఢిల్లీ వరకు వెళ్ళి పోరాడింది.
ఆ!
ఆయన అదే ఆయన వల్ల జగన్ గారికి అమ్మో ఇప్పుడు మనం వెళ్ళబట్టే తెలుస్తుంది, వెళ్ళకపోతే జగన్కి మనం ఉంటే పల్లెటూరులో మనం అవులు బొక్క అనుకున్నాడు తెలుసా.
జగన్ బాగా సాయం చేశాడు, జగన్ బాగా సాయం చేశాడు. అవునులే,
అది.
మా వీళ్ళు వెళ్ళి అక్కడ పోరాడబట్టి ఢిల్లీ వరకు వెళ్ళిందంటే అదే ఎంతవరకు వెళ్తుంది, ఇండియా మొత్తాన్ని పాకుతుంది.
ఎప్పుడు జగన్ పట్టుకున్నారు జగన్ పట్టుకున్నారు. జగన్ ఏమో నరేంద్ర మోడీతో మాట్లాడి ఆడు పాకిస్తాన్ వెళ్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళు చేయలేదు తప్పు గట్ట ఇది చెప్పేసి
లేదే మరి చేపలు మరి
ఈ నొక్కులంటే అప్పని దుక్కాలి, మొదటి అప్పన్నాడు ఉన్నాలా వాళ్ళ తమ్ముడు దుక్కుపోనాడా.
ఆలేట ఫ్లైట్
అంతకుముందా అంతకుముందు దొరికిపోయాలా?
ఆడెలాగొచ్చాడు మరి?
ఆడు ఇలా ఎలక్షన్లు అప్పుడు వదులుతారంట మన పెదాన్ని
ఆహా, ఎలక్షన్ అప్పుడు ఏంటంటే మన రాజకీయ నాయకులే హెల్ప్ చేస్తారు, ఓట్లు పడతాయి అనేసి.
అవును.
ఇది కూడా సింపతి కదా.
మరి ఆడికి ఆడికి పెద్ద వైరల్ అవ్వలేదు కానీ వీళ్ళది మాత్రం చాలా వైరల్.
ఆడ ఆడు పదిహేను సంవత్సరాలు ఉన్నాడు.
ఏం
పదిహేను సంవత్సరాలు ఉన్నాడా?
ఆడు ఫస్ట్ సీనోడు అంత ఆ పేరు
ఆహా, పదిహేను సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఏంటి ఎలక్షన్?
పదిహేను సంవత్సరాలు ఉన్నాడు.
మూడు ఎలక్షన్ అయిపోతాయి ఐదా మరి.
లక్షలు అయిపోయింది.
పూల పందాలు పెచ్చాక తల్లి పిల్లతో తల్లి పిల్ల అగ్రిమెంట్ రాసేసుకుని తల ఓనర్ కాడ దగ్గరికి వెళ్ళిపోతారు.
వాళ్ళు అగ్రిమెంట్ రాసుకుని వెళ్ళిపోతారండి. మరి దొరికిపోయాడంటే తల్లి పిల్లలు ఓనర్ పోషించడం
ఆడ ఆడ వచ్చిన వరకు ఇటు పోసే వాళ్ళు ఓనరు
ఓనర్ పోషించాలి.
అక్కడికి వెళ్ళిపోతారా?
ఆ వెళ్ళిపోడు దొరికిపోయాడంటే
అంటే అక్కడ పాకిస్తాన్కి ఎవరికైనా దొరికిపోతే వాళ్ళ ఓనర్ పోషించుకోవాలి వచ్చిందాక.
ఓనర్ పోసే వాళ్ళ బోట్లో ఎన్ని మంది ఉన్నారు అన్ని మంది ఫ్యామిలీలు ఆ పిల్లలు చదువు గిది అంతా అగ్రిమెంట్ రాసుకొని వెళ్తారు.
వాళ్ళ చదువులు గిదువులు అలా ఇంటి బతుకు అంతా
ఆహా.
తెచ్చాలనుకో మరి కోటి రూపాయలు ఒక ఏటగా ఫిషింగ్,
అక్కడ నుండి కోటి రూపాయలు ఆట అది.
ఒక ఏటగా ఫిషింగ్ కోటు
అది బార్డర్లో చేస్తే
బోట్లో వచ్చి తెలుసా తెస్తారు అలా మనం కోటి దొక్కుకున్నాడు బకెట్లో కట్టుకున్నాడు
తెలసందరికి పట్టుకోద్దంట.
<laughs> బట్టలు అవన్నీ ముందే.
ఆనాటి అవునా అలాంటి వాళ్ళు వెళ్తారు తెలుసా. నాన్న నాన్నకన్నా పెద్దనాన్న విషయాలు
అంటే మరి పోతే మనకేంటి ఎలాగో లైఫ్ లైఫ్
మళ్ళీ ఆ
తల్లి పిల్లలు
సెట్ అవుతుందిలే ఏదోలే.
సైజు ఆ సైజు పది పదకొండు మంది బోట్కి వెళ్తారు.
పోయినా సరే పెద్ద లాస్ లేదు.
టెన్షన్ తీసుకుని నోసుకొని వస్తారు.
మనము పాకిస్తాన్ దొరికిపోయినా అక్కడ తినేసి బతుకుతాము, లేదంటే ఓనర్ చూసుకుంటాడు.
అంతేనమ్మా.
అప్పుడు ఆ సీన్
ఏట అయిపోయినా సరే ఏటకి ఇరవై ముప్పై వేలు వస్తాయి. అలాగా.
సీన్ సీనియర్ చెప్పాడు కదా మడ్డ పిన్ను పిన్నులయ్యా ఇది నాలుగు వందల మంది దొరకాలంట. అప్పుడు ఇటు దొరకొచ్చు సార్.
నాలుగు వందల మంది
అలా అవును
మన ఇండియా వాళ్ళు.
నువ్వేరా నువ్వేరా వాళ్ళు ఎంత జీతానికి వెళ్ళావన్నా?
పాకిస్తాన్ First opener
first open opening
ఏ రెండు వేల ఐదు వందలు పదిహేను వందలు
రెండు వేల ఐదు వందలు ఇచ్చాను.
నెలకు రెండు వేల ఐదు వందలా? రెండు వేల ఐదు వందలు ఎంత ఎక్కువ మా అప్పుడా?
ఏ వేరే ఎక్కువే మరి.
అదే ఎక్కువ మరి
అప్పుడే మనకు అప్పుడు బియ్యం కట్టంత నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు బియ్యం
నూట యాభై రూపాయలు బియ్యం కట్టప్పుడా?
రెండు వేల ఐదు వందలు ఇచ్చాను ఫస్ట్. ఆ రెండు వేల ఐదు వందలు అప్పుడు రెండు
అప్పుడు వంద కేజీలు బస్తా ఉండే.
అప్పుడు ఆ కోట బియ్యం అయితే వంద కేజీలేను,
వేల ఐదు రెండు వేల ఐదు వందలు
ఏ బియ్యమైన
వంద కేజీలేనా మరి కోట బియ్యం తెలుసు వంద కేజీలు.
ఇచ్చిన తర్వాత మరా మళ్ళీ పది సంవత్సరాల తర్వాత వెళ్ళాం. ఆ రెండు వేల ఐదు వందలు తీసుకొని పది సంవత్సరాల తర్వాత వెళ్ళాం.
ఇంట్లో బస్తాలో ఉంది
ఫస్ట్ ఏ రావులు వచ్చింది మడ్డప్పన్న లాన్ అంట, ముఖంపేట మడ్డప్పన్న.
మన ఊరు నుంచి అయితే కరెంట్ లక్ష ముందు
కొయ్యి కరెంటు కరెంట్ అతను కొయ్యాపులేని వెళ్తాం మనకేంటి తెలుసు.
వాళ్ళు మరేం తెలుసు.
మా మరి పదిహేను వందలకి వెళ్ళాడు దగ్గర
ఏడు వందల యాభై కిలోలు కరెంట్ నచ్చ చెప్పాడు ఆయన. ముందు ఆడెళ్ళాడు మన ఊరు నుంచి కరెంట్ లక్ష సత్యలోకి ఉన్నాడు కానీ ఆడెళ్ళాడు ముందు.
ఫస్ట్ ఓపెనర్ జీతం
అక్కడ ఏరాళ్ళే మన ఊరికి తెలియజల్లా ఆడవాళ్ళు
ఫస్ట్ ఐదు వందలు జీతం అంట అతను ఎవరు అనేవాళ్ళు కానీ అతను వెళ్ళాడు అనేవాడు మా డ్రైవర్ చెప్పాడు కదా బరి లక్షణ కొయ్యాపుడు అంటే ఐదు వందలు అంట జీతం అంట.
ఆడి కొయ్యప్పుడు అనుకోలేదు ముసలోడు.
ఐదు వందలకి వెళ్ళాడా?
ఆడి
అదే ఫస్ట్ ఏ రావాలి చూపించింది అతను అంట మన ఆంధ్ర మన తెలుగు మన ఆంధ్ర వాళ్ళు.
ఆ ముసలోడు ఆయన ఉన్నాడు మరి ఆ ముసలోడు ఉన్నాడు. ఆడి కొయ్యమైన ఆడిది ఆడి పేరే మంచి పేరు మంచి పేరే ఆడి ఆలి బర్రెలే కానీ ఆడు
మా బరి లక్షణ చెప్పాడు కానీ బరి లక్షణ చెప్పాడు ఐదు వందల జీతానికి వెళ్ళి ఏ రావాలి చూపించింది అతను అంటే పలానా రాష్ట్రాల్లోనే ఇలా ఫిషింగ్ జరుగుతుంది ఎక్కడికి వెళ్ళాలి నాన్నగానే జీతం
అతనా? అతను ఎట్టాడు అంత.
ఆడు వెళ్ళి ఉండిపోండి అయితే
పెరిగింది.
ఆ డ్రైవర్ అయిపోయాడా అక్కడ?
మరి డ్రైవర్ తెలియదు కలాస్కి వెళ్తాడు మరి ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు ఓ పది సంవత్సరాల
చాలా రోజులు ఉండిపోండి. ముసలోడు కానీ ఆడికాడ దయవేస్తారు కానీ
ఒక ఆరు
క్రితం
వెళ్ళి చాలా రోజులు ఉండిపోండు.
వేలతోనే ముఠాబాయిలతోనే వెళ్ళి ఉంటాడు.
చాలా రోజులు ఉండిపోయి పదివేలు ఎక్కడ పదివేలు ఎంత తెచ్చాడు. పదివేలు అయితే ఇప్పుడు పది లక్షలు.
అంతే
అప్పుడు ఎనిమిది నెలలు ఉండేవాడు నాలుగు వేలు ఇస్తారు.
ద్వారకాలను ఓడీలు ఎత్తాలంటన్నా. ద్వారకాలను ఎవరు వెళ్ళేస్తారు ఓడీలు ఎత్తారంట ఆటలకి వెళ్ళి చేరేయడమేనంట.
మరి తెలీదు
ఏం ఐస్
కోనాలు పెట్లు పెట్లు కోనాలు పడతాయంట మయ్య.
అవును
అవును ఏం మరి ఐస్
వెళ్ళడము చేరేయడమే, కోనాలు పెట్లు పడతాయి, పెట్లు పడతాయంట కోనాలు.
అట్టేడుతున్నావు నీకు తీసుకుంటున్నావా?
అమ్మరు మా
మాటలు లేని ఆడాలి మంచి నువ్వు కనిపించాలా?
అన్ని అందరూ కనిపిస్తారు.
కాదు అందుగా
ఇ- ఇదొక ఇదొక టాపిక్ నాన్న.
వాళ్ళు చెప్పి ఐదు వందలు ఫస్ట్ జీతం అంట అతను వెళ్తాడు.
ఆడు వెళ్ళాడని చెప్పాడు మాకు. వాళ్ళు బడేటి బెటర్లు చెప్తారు.
బరి లక్షలు చెప్పాడు. ఆ కొయ్యి ఇరవై పంచాయతీ చేసింది అతను అంట.
కొయ్య ఒక ముసలోడు ఆడే ముందు తీరాలు వెళ్ళింది ఆడేనంట.
ఇరవై ఎక్కడ ఉన్నది చూడు, అప్పుడు అంత కరువు ఉండేదో చూడు.
ఆడి పేరు మంచి పేరేనా?
అది ఆ రాష్ట్రం ఎలాగెళ్ళాడు, ఎలా కొనుక్కొని వెళ్ళాడు.
ఆ, ఎంత దూరం వెళ్ళాడా అప్పుడు?
అత అప్పుల్లో ఎంత తెలివైనాడు చూడాడు
ఎవరి పరిచయమా
దారి తప్పి వెళ్ళిపోయినాడు అన్న.
అంత కాదా మరి, అప్పుల్లో ఎంత తెలివైన అతను అతను
ఆడు వస్తాడమ్మా ఇప్పుడు ముసలోడే కానీ మరి
ఆ, మామూలు ఇప్పుడు ట్రైన్ జర్నీలు చేయాలంటేనే సెల్ పది సార్లు అని చెప్తాను.
ఏడవలే అప్పుడు చదువులు లేక ప్రతి ఒక్కరికి తూర్పులు చదువులు ఉంది.
అప్పుడు కాదు, అప్పుల్లో ఎంత తెలివైనాడు కాకపోతే అంత రాష్ట్రం వెళ్ళాడేమో మరా.
అమరాపల్లి అన్న చదువుకుని
చదువుకుంటా
ఏమా చిన్నకో పెద్దకో ఇప్పుడు నాలుగేసి ఐదు సంవత్సరాలు మన ఊరిలో ఒక్కడే రావాలి, వెళ్ళడు వెళ్ళలేడు.
ఆ, ఆ.
వెళ్ళలేదు.
ఫ్యాన్ మంది ఇప్పుడు సింగిల్కి వెళ్ళిపోమాను అన్నాడు. ఆ కరువులోను ఆ కూతురు బండ్లు ఉంటాయి, పొగ వెళ్ళిపోతాయి నల్ల
ఉమ్. అవి
రవి అవును,
ఆ బండ్లు ఉంటాయి అప్పుడు ఆ
అవి ఉండేవి.
మరి ఎలా వేరే
ట్రైన్లు అప్పుడు
ఆ,
అప్పుడు
కుసుకు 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 వస్తాయి అవి.
ఆ, ఆ,
ట్రైన్లే కానీ అవ్వ రకం బండ్లు అవి నల్ల పొక్క అమ్మేసి ప్లాట్ఫామ్ నిలబడ్డాను మాడిపోతాం
ఆ, ఆ.
రేట్ అనుకుంటున్నా అలాంటి
అలాంటి బండిలో మరి అంత ఇంటెలిజెంట్ చూడు,
మరి అప్పుడు బళ్ళు చూడలేదు అప్పుడు సినిమాలలో.
అవునవును.
అంత దూరం వెళ్ళాడంటే
అప్పుడు ట్రైన్ ఇంజిన్ మేము బొగ్గుతో నడిచేదంట మన
అదే అదే మర్చిపోవచ్చు.
మరి అదే అందుకే నల్లకి వెళ్ళిపోచ్చేది. ప్లాట్ఫామ్ నల్ల మాడిపోద్ది దయలేదు నడిచిన వాళ్ళు. తెల్ల బట్టలు వేసుకుని అది వస్తాడు కానీ రోడ్డు మీద నిలబడ్డాం అనుకో ప్లాట్ఫామ్ మన
ఇప్పుడే ఎలక్ట్రికల్ వరకు
ఉమ్.
ఎర్రగా అయిపోతుంది పెట్టుకొని
ఈ
ఎన్ని పెరిగే కొలది పెరిగిపోతుంది.
ఈ తండేల్ సినిమాలో మాయా భాష అంటే మన శ్రీకాకుళం భాష అంటే వీళ్ళ భాష మాట్లాడాలనేసి కొంచెం తేడా మాట్లాడేసాల.
రాలేదు అంత వాయిస్.
రాలేదు.
నీకోసం ఎదురు చూస్తాను ఇలా ఇలా అంటే
ఈ లవ్ చేస్తారు కదా ఇక
ఆ వాయిస్ విత్ వెనక నవ్వు వచ్చేస్తుంది, ఇలా మాట్లాడతారట అనేసి.
ఇప్పుడు శ్రీకాకుళం శ్రీకాకుళం
శ్రీకాకుళం
రాయా పోయా
చాలా ఫేమస్ అయిపోయింది. ఈ రమణ బట్టే ఉందిరా
శ్రీకాకుళం ఫేమస్. ఆ రాముడు
అన్న శ్రీకాకుళం చాలా ఫేమస్.
అలాంటి వాళ్ళు బొచ్చులు ఉంటారు అన్న ఊరుకో.
ఆడున్నాడు సేవకాలు మరి రీడ్ తాగుబోతే తాగుబోతే రమేష్
కాకపోతే ఎంతమంది యాక్టర్లు లేరు శ్రీకాకుళం నుంచి?
బోల్డ్
బోల్డ్ మంది యాక్టర్స్. ఇప్పుడు జబర్దస్త్లో కానీ ఏదైనా సరే పని చేయాలంటే శ్రీకాకుళం అంటారు.
ఈడు నచ్చిన కూడా సేవకాలు మరి అమ్మరు ఇక నచ్చిన కూడా ఇదే ఆర్టిస్ట్ అందులో ఉంటారు కదా.
అని బట్టి అంటున్నాను సెలబ్రిటీలు అందరూ బాగా ఫేమస్ అయిపోయింది అంటాను.
మన విజయనగరం కూడా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు కర్ణాటకలోనే మీ శ్రీకాకుళం సైడ్ ఎట్రా ఎందుకని భాష అని అంటారు. కర్ణాటకలో ఎక్కడ సైడ్ విజయనగరం అసలు ఏ
జనాలు పెద్ద ఎక్కడ తెలియదు.
తెలియదే ఆ విజయనగరం అంతే ట్రైన్ టికెట్ ఇవ్వాలి విశాఖ ఏ రావాలి విశాఖ అనాలి, విశాఖపట్నం అనాలి, లేకపోతే శ్రీకాకుళం అన్నీ ఇస్తాడు కానీ టికెట్ విజయనగరం అని టికెట్ ఇది ఏ రావాలి ఇవ్వలేము మరి.
సందులో అని తెలియదు అసలు. ఉమ్. ఆ, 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 ఆ. రాదు.
విశాఖపట్నం అని ఇస్తారు, శ్రీకాకుళం అని ఇస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే చాలా ఓపికతో స్టోరీ మొత్తం విన్నారని అనుకుంటున్నాను. వినే ఉంటారులే, ఎంతవరకు చూసారంటే స్టోరీ మొత్తం వినడానికే విన వినడానికే కదా చూస్తారు. ఫ్రెండ్స్, ఇంతవరకు విన్నారు కదా, ఓకే, ఈ వీడియో క్లిక్ అవుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం ఓకే ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. ఇంక ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.